ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజున ఈ రాశి వారికి ఉద్యోగంలో పెద్ద ఉద్యోగానికి వెళ్లే అవకాశాలు ఉంటాయి. అంటే పదవోన్నతి పొందే అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇంతవరకు కుదరకపోయినా ఈ సమయం మీకు బాగా అనుకూలిస్తుంది. మీ తెలివితేటలు, నైపుణ్యంతో ఎంత కష్టమైన పనైనా సరే ఈజీగా నేర్చుకోగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా ఒక లబ్ధి చేకూరనున్నది. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి వ్యవహారంలోనూ కూడా కార్యసాధకులుగా గుర్తింపుని పొందుతారు. ఈ రోజు మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాలలో కొంత ఊరట కలుగుతుంది. అలాగే మీకున్న అనారోగ్య సమస్యలు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి వారు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన ప్రతి పనిని కూడా విజయవంతం చేస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు రేపు మీ స్నేహితుల నుంచి మంచి శుభవార్తను వింటారు. ఆ వార్త మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపార విషయాలలో కొత్త సంస్థలను గాని లేదా బ్రాంచెస్ గాని ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే ఈ సమయంలో బాగా ఫలిస్తాయి. ఈ రాశివారు రేపటి రోజున అనుకున్నవి అనుకున్నట్లుగా అన్ని పనులు కూడా పూర్తి చేసి ఆనందాన్ని పొందుతారు. అదే విధంగా మీరు ప్రభుత్వ అధికారులతో కానీ లేదంటే ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏమైనా చెయ్యాలని అనుకున్నట్లయితే ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి. రేపటి రోజున ఈ రాశివారు పరమేశ్వరుని దర్శించుకుని మీకు వీలుంటే పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.